చూడండి, మీకు మూడు ఆవులు చూపిస్తున్నాము. మీకు ఎవరికైనా నచ్చితే వీడియో లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది రెండో ఈత, ఆరు బుల్లు. ఇది ఇంకా 15 రోజులు టైం ఉంది. మంచి సైజు, బ్రీడు. మాది అన్నమయ్య జిల్లా, PTM. చూడండి, ఇంకా 15 రోజులు టైం ఉంది. HF మంచి బ్రీడ్ ఉంది, మంచి క్వాలిటీ కూడా బాగుంది. ఇంకా 15 రోజులు టైం ఉంది. ఆరు బుళ్ళు. చూడండి, కాడ గీడ బాగుంది, అనకు బాగుంది. చూడండి, ఒకటి ఈనింది. ఇది తాయిదూడ, మంచి ఒరిజినల్ బ్రీడ్ ఇది. చూడండి, ఇది ఈనింది. ఇది నిన్నలే మొన్న 3 రోజులు ఈనిది. 10 10 వస్తుంది టైంకు. జున్ను పాలు 10 వస్తుంది. 13, 12, 13 వస్తుంది పాలు టైంకు. పిండుకొని ఎత్తుకొని పోవచ్చు. 3 రోజులు అయ్యిని. ఇది రెండో ఈత, కడ అర్ధ కడ. అయ్యి చూడండి, మంచి లైన్లో ఉండదు ఆవు, హెవీ సైజులు. పాలు పిండుకొని ఎత్తుకొని పోవచ్చు. 10 10 వస్తుంది. జున్ను పాలు ఇంకా 3 రోజులు అయ్యా. మంచి దూడ, ఐదూడ. చూడండి, ఇది రెండో అయితే. ఇది 10-15 రోజులు టైం ఉంది తినడానికి. మంచి సైజ్, హెవీ సైజ్ ఇది. మూడు సైజులు ఉన్నాయి, కలర్లు మూడు. అయ్యి మంచి బ్రీడు, సైజులు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో మొత్తం చూసి ఫోన్ చేయండి. మూడు ఆవులు ఉన్నాయి. అయ్యి చూడండి, మొత్తం మూడు ఆవులు ఉన్నాయి. మూడు ప్యాచెస్లు. ఎవరికైనా కావాలంటే దగ్గరికి వచ్చి పరిశీలించి చూసి తీసుకోండి. మాకేం అభ్యంతరం ఏం లేదు. హెవీ సైజులు ఉన్నాయి. అయ్యి మాది అన్నమయ్య జిల్లా, పెద్ద తిప్ప సముద్రం అంటే PTM.